Hi friends, welcome to Sai Poojitha Rythu channel. నేను ఇప్పుడు వీడియో చేస్తుంది ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని పర్టికులర్గా అంటే పలానా వాళ్ళు అని చెప్పడానికి కాదండి. నేను అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు కూడా కొన్ని అనుభవాలు అయినాయి ఈ వీడియోలో నేను చెప్పేది. అది ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను అనమాట మీకు. అసలు టాపిక్ ఏంటంటే, చాలామంది ఈ ఎద్దులు కానీ ఆవులు కానీ లక్షలు, వేలు, లక్షలు, కోట్లు ఎంతో ఖర్చు పెట్టి కొనుక్కుంటున్నారు మరియు మేపుతున్నారు. ఆ తర్వాత వాటికి అంటే అవి మనకి పనికిరావు అనుకుంటున్నారు కొంతమంది, ఎందుకు మనకి ఇప్పుడు భారం అనుకుంటున్నారు కొంతమంది, దానివల్ల ఉపయోగం లేదనుకుంటున్నారు. ఇలాంటి టైంలో వాటిని తీసుకెళ్ళి గోశాలలో మరియు ఇతర ఇతర మందల్లో, ఆవుల మందల్లో, మరియు మూడోది ఏంటంటే కను కను మరుగు కనుమరుగు కనుమరుగు అయిపోయేట్టుగా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక ఆవును కానీ ఒక ఎద్దును కానీ వేలు, లక్షలు, కోట్లు పెట్టి కొంటారు. కొని కొంతమంది ప్రేమతో పెంచుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పరువు పరువు కోసం పెంచుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పోటీ కోసం పెంచుకునే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ మీద మనం బాగా గెలవాలి, వాళ్ళ మీద బాగా పోటీ పడాలి, మనకే ఫస్ట్ ప్రైజ్ రావాలి, ఇలాంటి పెంచుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాటి మీద అవి మీకు ఆ సపోజ్ ఆ ఎద్దు కానీ ఆవు కానీ పనికి రాలేదనుకోండి, ఒక పని మేతేస్తే సరిపోద్ది కదా. మీరు అలాంటిది ఏం చేయకుండా దాన్ని తీసుకెళ్ళి గోశాలలో కానీ ఆవుల మందలో కానీ మరియు ఇతర వేరే రకంగా కానీ వాటిని ఇచ్చేస్తే అవి ఏం చేస్తున్నాయి? మీరు ఇక్కడేమో బంగారపు పావనం టైప్లో బంగారపు పడకలు, మంచి ఫుడ్డు అంటే మంచి భోజనం, పొద్దున్న పూట, సాయంత్రం పూట, మధ్యాహ్నం వాటికి సంబంధించిన ఆహారం, సజ్జలు, జొన్నలు, రాగులు, ఉలవలు, జీడిపప్పు, బాదం పప్పు, బార్లీ నీళ్ళు, ఖర్జూర పళ్ళు, ఫ్రూట్స్, పాలు, ఇలాంటి బంగారపు సంబంధించిన ఫుడ్ అంతా పెడుతున్నారు. మరియు ఇతర టానిక్లు, ఈ లివర్ టానిక్లు కానీ, అరుగుదల మందులు కానివ్వండి, ఇంకేదైనా ఒళ్ళు నొప్పులకు సంబంధించిన మందులు కానివ్వండి, ఇక్కడ ఇన్ని వాడుతున్నారు. మళ్ళీ అది కింద పడుకునేటప్పుడు కింద మ్యాటు, మంచి మెత్తటి మ్యాటు, దాని మీద మళ్ళీ గడ్డి, అది టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఆ టాయిలెట్ అనేది కింద పడకుండా మళ్ళీ ఒక టబ్బు టైప్లో అనేది పెడుతున్నారు. ఇలాంటి బంగారపు ఫెసిలిటీస్ మీరు ఇచ్చి ఆ తర్వాత ఆ ఎద్దు అనేది మీకు ఉపయోగపడకపోవటం వల్ల, ఉపయోగపడతలేదని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి గోశాలలో ఇచ్చేస్తే, ఆ గోశాలలో ఇక్కడ మనం ఇచ్చి వాటికి ఇస్తున్న ఫెసిలిటీసు, ఆ ఫుడ్ కానివ్వండి, లేదంటే ఆ బెడ్ కానివ్వండి, దోమలు కుట్టకుండా సంబంధించినవి కానివ్వండి, కింద తడి అవ్వకుండా సంబంధించినవి కానివ్వండి, ఇక్కడ ఏవైనా సరే ఏది ఇక్కడ ఇక్కడ మన ఇంటి దగ్గర ఏమో కనీసం బురద అనేది నెట్టదు, రా ఉండదు. అదే గోశాలలో బురద ఉంటుంది, దోమలు ఉంటాయి, ఆహారం ఉండదు. ఇవన్నీ ఫెసిలిటీస్లో అది ఎలా పెరుగుతుంది? ఎలా పెరుగుతుంది చెప్పండి మీరే. ఇక్కడ బంగారంలాగా చూసుకుంటున్నాం, అక్కడికి వెళ్ళేపాటు నేల మీద పడుకుంటుంది, బురదలో ఉంటుంది, తిండి తిండి ఉండదు, దోమలు కుడతాయి, కింద పడుకోలేదు ఎందుకంటే కింద గట్టి నేల ఉంటుంది. ఇన్ని ఫెసిలిటీస్ మనం ఇచ్చి లాస్ట్లో దాన్ని తీసుకెళ్ళి ఆ గోశాలలో వదిలేయటం వల్ల, లేదంటే ఆవుల మందలో వదిలేయటం వల్ల, లేదంటే ఇతర ఇతర కనుగ కనుమరుగైయటం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? మీరు ఇంట్లో ఆల్రెడీ ఒక రెండు అర డజను డజన్లు ఇలా వందలు పది ఇరవై ముప్పై సంబంధించిన ఎద్దులు కానీ ఆవులు కానీ మేపుతున్నారు. నీకు లాస్ట్కి వచ్చేటప్పటికి అది ఒక్కటి ఈ భారం అయిపోద్దా అండి చెప్పండి? నీకేం తెలుసులే ఆ బాధ, మేపేవాడికి తెలుసుద్ది అంటారు. నాకు తెలుసండి, నాకు ఆవులు ఉన్నాయి. నేను కూడా ఉద్యోగరీత్యా వల వలస వెళ్ళటం వల్ల, మా అమ్మగారు మా నాన్నగారు వాటిని అమ్మలేకపోవడం వల్ల, అవి వేరే చోటకు తోలటం వల్ల అవి బాధపడిన విషయాలు నాకు ఉన్నాయి. ఏదైనా నేను చెప్తాను మీకు కూడా. ఇప్పుడు నేనేమంటానంటే అలా పెట్ అలా తోలే బదులు మీరే ఇంట్లో ఇప్పుడు ఎటు అంత దానా ఇప్పుడు ఇదివరకు పెట్టే అంత దానా పెట్టకపోయినా దానికి సంబంధించిన ఫుడ్డు పొద్దున పూట సాయంత్రం పూట కాస్త మేత వేసి కాస్త ఫ్యాన్ కింద లేదంటే దోమలు కొట్టకుండా దోమతెరలు ఇలాంటివి మెయింటైన్ చేస్తే సరిపోయిద్ది కదా. అక్కడ తోలటం వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది. మీరు ఇక్కడ మనం ఇక్కడ ఈ ఫుడ్ ఏదైతే మనం ఇస్తున్నాం డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, సజ్జలు, జొన్నలు, ఉలవలు, ఈ మేత అయినా కానీ ఇవన్నీ మన ఇంటి దగ్గర అరుగుదల రావటానికి మన ఇంటి దగ్గర ఏదో అరుగుదల ట్యాబ్లెట్లు, లివర్ పాడవకుండా లివర్ టానిక్స్, బలాల మందులు ఇవన్నీ ఇస్తాం. అదే గోశాలకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం ఉండవు. అక్కడ ఏవి పడితే ఆ గడ్డి తింటుంది, అది అరుగుదల అవ్వదు. అరుగుదల అవ్వకపోతే గ్యాస్ పట్టిద్ది. ఆ గ్యాస్ పడటం వల్ల కడుపు నొప్పి. తర్వాత ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ చూడండి, ఎన్ని ఇబ్బందులు పడుతుందో. ఆ ఇబ్బందులు పడి ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతింటం వల్ల మళ్ళీ దానికి సంబంధించిన మళ్ళీ ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ సరిగ్గా అందలేదనుకోండి, మరి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కొన్ని కొన్ని అయితే నిలదొక్కుకోలేక కాలం కలిసిపోతున్నాయి. ఇలా చేయటం వల్ల ఏం ఉపయోగం చెప్పండి? మీరు పెంచుకోండి, తప్పులేదు.
అది కాలం ఇప్పుడు అది పని చేయలేదనుకోండి, ఇప్పుడు సపోజ్ అది పని చేయలేదనుకోండి, మీరు ఫస్ట్లో కొన్న సంవత్సరానికో లేదంటే కొన్న ఆరు నెలలకో అమ్మేస్తారు పని చేయలేకపోతే. అదే పని చేసిద్ది మీరు మీ దగ్గర పది సంవత్సరాలు ఉంటుంది, పదిహేను సంవత్సరాలు ఉంటుంది, లేదా ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు ఉంచుకొని ఇక దానివల్ల కావట్లేదు అన్నప్పుడు దాన్ని అసలు వదిలేయటం, ఆ గోశాలలో వదిలేయటం అనేది ఎంతవరకు కరెక్టు? గోశాలలో వదిలేసి దాని బ్రీడ్ అయినా వచ్చింది అని అంటారు. ఎలా వచ్చిందండి బ్రీడ్? వందలో ఇప్పుడు వంద వందలో ఒక్కటి వచ్చింది బ్రీడు, అంతకన్నా రాదు. ఎందుకంటే ఇక్కడ మనం ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు అక్కడ కౌంట్ అనేది తగ్గిపోయిద్ది, సెమెన్ కౌంట్ అనేది తగ్గిపోతుంది ఆ టైంలో. అదేది మీరు ఇంటి దగ్గరే ఉంచి దాన్ని ఇంటి దగ్గరే ఉంచి ఈ సెమెన్ బ్యాంక్స్ టైప్లో లేదంటే ఆవులు ఆవుల మీదకి తోలటము, దాటేయటము ఇలాంటివి చేస్తే ఇంకా బాగుంటుంది కదా. మీరే చెప్పండి. నేను ఎవరిని కాదు, ఇది చాలామంది చేస్తున్నారు. నేను కూడా ఈ తప్పు చేశాను కాబట్టి చెబుతున్నాను అన్నమాట. నేను కూడా ఈ తప్పు చేశాను కాబట్టి నాకెందుకో వీడియో చేయాలనిపించింది, ఎప్పటి నుంచో చేయాలనిపించింది, కానీ నాకు టైం కుదరక నేను అందుకని ఈ వీడియో ఇప్పుడు చేశాను. సపోజ్ నాకు అనుభవం అయింది నేను చెప్తానండి. నా ఆవు రెండు వేల పదకొండులో కొనుక్కొచ్చానండి. రెండు వేల పదకొండులో నా ఆవును కొనుక్కొచ్చాను. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో నా ఆవుని నేను ఆవుల మందలో తోలేశాను. ఈ పద్నాలుగు సంవత్సరాలు నేను కొనుక్కొచ్చినప్పుడు ఆవు వయసు సంవత్సరంన్నర, అంటే నాకు తెలిసి రెండు వేల పదిలో అది జన్మించి ఉండాలి. అంటే నా ఆవు వయసు మొత్తం పదిహేను సంవత్సరాలు నా ఆవు వయసు. ఈ నా ఈ ఇరవై ఈ పదిహేను సంవత్సరాల్లో నా ఆవు మొత్తం ఐదు సార్లు ఈనిందండి, అంతే. మొత్తం నాలుగు కోడిదూడలు ఒక ఆవు దూడ పెట్టింది. ఐదు సం ఐదు సార్లు ఈనింది ఈ పదిహేను సంవత్సరాల్లో. అది ఈనిందా పిల్లలను పెడుతుందా అనేది నేను చూడలే ఎప్పుడు. దాని మీద ప్రేమతో ఆ పదిహేను సంవత్సరాలు నేను మేపాను మేపాను. ఆ తర్వాత దానికి ఏమైందంటే కొన్ని గర్భసంచి ఇష్యూలు రావటం వల్ల, కొన్ని ఈ మాయ అనేది బయటికి వచ్చి కొన్ని బ్లడ్ డ్రాప్స్ పడటం వల్ల ఒళ్ళు విపరీతంగా ఇప్పుడు ఏనుగంత ఒళ్ళు వచ్చేసింది. మేము పొలం ఇప్పం, ఇంటి దగ్గరే కట్టేసి వస్తాయి. ఇలా చేయటం వల్ల దాని గర్భసంచి అనేది ఎక్కువ అంటే పెరగకపోవడం వల్ల సరిగ్గా ఉండటం, ఎన్నిసార్లు కట్టించినా తిరగ కడుతూనే ఉండేది. అప్పుడు కొంతమంది డాక్టర్లు కానివ్వండి, కొంతమంది రైతులు కానీ ఏమన్నారంటే దాన్ని పొలం ఇప్పితే ఏమైందంటే ఆ కొవ్వు శాతం అనేది తగ్గి ఈ గర్భసంచి అనేది బలపడిద్ది, అప్పుడు కాస్త మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, మళ్ళీ కడతానికి స్టేజ్కి వచ్చిద్ది అన్నారు. సర్లే అని చెప్పి నేను మాచర్ల దగ్గర ఆవుల మందలో తోలా. ఆవులు ఆవులు దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల ఆవులు ఉంటాయి. అలా తోలినప్పుడు అసలు నాకు తోలబుద్ధి కాలే, కానీ ఏదో తప్పక మా ఇంటి వాళ్ళు చేయలేక చేయలేకపోతున్నారు. ఆ ఆవు బాధ కూడా మేము చూడలేక తోలామన్నమాట. ఆ తర్వాత ఆవు పదిహేను రోజుల తర్వాత వాళ్ళు నాకు ఫోన్ చేశారు, మీ ఆవు ఏం తినటం లేదండి, తీసుకెళ్ళిపోండి, మరి దాన్ని మేము దాన్ని బాగా చూడలేకపోతున్నాం, బాగా బక్క చిక్కిపోయింది అది అని. నేను ఇదే విషయాన్ని మా వాళ్ళతో మా డిస్కస్ చేశాను. ఫస్ట్లో కొంత అలానే ఉంటుంది, అలవాటు అయిపోయింది అన్నారు. నెల అయినా కూడా సరిగ్గా తింటల్లా. నేను వెళ్ళానండి ఒకరోజు, వెళితే అప్పుడు కాలు నొప్పి ఉంది లైట్గా. నేను ఇంజక్షన్ చేసి పంపించాను, కాలు నొప్పి ఉంది. దానికి కాలు నొప్పి ఉన్నా కూడా వెంటనే లెగిసి వచ్చి నా దగ్గరికి వచ్చి నేను వెళ్ళినప్పుడు అలా పక్కన నుంచొని ఒళ్ళు తల ఇలా రుద్ది వెళ్ళి అక్కడ గడ్డి మేసి గంట అయినాక వచ్చిందండి. నేను అక్కడే ఉన్నా. సర్లే అని చెప్పి నేను ఆటో కూడా తీసుకెళ్ళాను, తీసుకెళ్దామని. ఎంత ఎక్కించినా రానని తెలుసా. ఒకటే దాని మనసులో ఉన్న మాట, దాని కళ్ళల్లో ఫీలింగ్స్ చెప్పేసింది. నన్ను ఉంచుకున్న నాళ్ళు మీ దగ్గర ఉంచుకున్నావు, నన్ను నేను మేపలేని పరిస్థితుల్లోనో లేదంటే నా ఇతర పరిస్థితుల్లో నన్ను అక్కడ మొత్తం వదిలేశావు, నేను ఇప్పుడు రాను, ఎందుకంటే నా కుటుంబం అంతా ఇక్కడే ఉంది అని చెప్పేసి దాని కళ్ళల్లో అది ఇచ్చే అది నన్ను చూసే చూపుల్లో నాకు అర్థమైపోయింది. ఇది వాస్తవం అండి. మనం సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మనకి దాని అది బాధ ఏంటో తెలిసిద్ది. ఎన్నిసార్లు తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ నా ఆవు నా దగ్గర రాలేకపోయింది, నేను రానంది. చూడండి ఎంత బాధపడతాయి అనేది. మనం ఆ ఏముందిలే సొల్లు కబుర్లు సొల్లు మాటలు చెబుతా ఉంటాం. మనం వాటి మీద పోటీల కోసం పంతాల కోసం పెంచుకోకూడదండి. వాటి మీద మనస్ఫూర్తిగా మనం పెంచుకోవాలి వాటిని. అంతేగాని దాని అవసరానికి మనం వాడుకొని అవసరం తీరిన తర్వాత వదిలేయడం కాదు. ఎందుకంటే మనిషికి లైఫ్ టైం అనేది ఒక రకంగా ఉంటుంది, పశువులకి లైఫ్ టైం అనేది ఒక రకంగా ఉంటుంది. అది కొంచెం అర్థం చేసుకొని అవి కాలం చెల్లించేంతవరకు మన దగ్గర ఉంచుకోవడం బెటరు. ఎందుకంటే లక్షలు కోట్లు పెట్టుకుంటాం కదా, అలాంటి వాటిని తీసుకొని వెళ్ళి లాస్ట్ చనిపోయే టైంలో వాటిని ఎక్కడో పెట్టేసి వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. నేను ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయట్లేదండి. నాకు చేయాలనిపించింది ఎప్పటి నుంచో, చేయడం కుదరలేదు, ఇప్పుడు చేయాలనిపించింది చేశాను. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి.